కృష్ణాలయం, శివుడికి శివాలయం ఉంటుంది. కానీ దేవుళ్ళందరూ ఒక్కచోట ఉండే ఆలయాన్ని విశ్వాలయము అంటారు. మీకు తాడిపత్రి వస్తే తాడిపత్రిలో చాలా పిరమిడ్లు ఉన్నాయి. మరి అవకాశాన్ని బట్టి బాబు పేరు మీద చక్కగా సిమెంట్ కట్టడం ఎలా, దాన్ని నిర్మాణం ఇంజనీర్ ఎలాగ ఏంటది పెద్ద ఖర్చు కూడా అవ్వదు. సార్కి సంప్రదిస్తే మీకు అది ఆ ఇంజనీర్ని పంపించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ గ్రామానికి ఆ గిఫ్ట్ కూడా ఇమ్మని మా చెల్లెమ్మని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఈ తల్లి ఎంత ధైర్యం ఉందండి, అమ్మకు ఒకసారి గట్టిగా చెప్పకూడదామా? ఎందుకంటే ఆ కడుపు కోత అనేది మామూలు విషయం కాదు అది. అలా అని నేను మొన్న కూడా చెప్పాను, మీరు కొద్ది రోజులే ఆ బాధని ఉంచుకోండి తప్ప దాన్ని మీ ఆరోగ్యం ఇబ్బంది పడేంతవరకు అవసరం లేదు. ఎందుకంటే మనం ఆ బాబు చాలా హ్యాపీ, ఒకసారి గట్టిగా చెప్పలు కొడదాం ఆ బాబుకి ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడు ఇటువంటి తల్లిదండ్రులు పుట్టినందుకు. అందుకని మీరు చక్కగా ధైర్యంగా ఉండి ఈ గ్రామానికి ఆధ్యాత్మిక భిక్ష పెట్టినందుకు మరొక్కసారి మీకు ప్రణామాలు తెలియజేస్తూ చివరి రెండు మాటలు రంగనాథ్ రెడ్డి గారి ద్వారా విని కార్యక్రమం ఉంచుకుందాం. తర్వాత మీరు భోంచేసి వచ్చి ఉండండి. ఇక్కడ ఒక చక్కని కథ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నారు.